Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే కనుక మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఎక్కువగా లోనవుతున్నటువంటి సమస్యలు షుగర్. ఈ మధుమేహం వ్యాధి అనేది దాదాపుగా చాలా మంది బాధపడుతుంటారు. ఏదో ఒక వయసులో, వయసు పడ్డా కొద్దీ ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సందర్భంలో ఇది బయటికి రావడం జరుగుతుంది. షుగర్ కంట్రోల్ అనేది చేయడం చాలా కష్టం. ఎందుకంటే ఒకసారి కనుక షుగర్ అటాక్ అయింది అనుకోండి, జీవితకాలం చాలా మంది కూడా మందులు వాడుతూ ఉండాలనే ఒక అపోహలో ఉంటారు. అయితే ఆయుర్వేదంలో కొన్ని కొన్ని చిట్కాల ద్వారా, కొన్ని కొన్ని మనం ప్రయోగాలు చేయడం ద్వారా దీన్ని పూర్తిగా అదుపులో కూడా ఉంచుకోవచ్చు. సో ఈ ఇన్సులిన్ చాలా మంది కూడా ఇన్సులిన్ స్టేజ్ దాకా కూడా వెళ్తూ ఉంటారు. అంటే ఈ షుగర్ వ్యాధి అనేది ఎక్కువగా రిలీజ్ అవడం, అంటే షుగర్ కంటెంట్ అనేది ఎక్కువగా బాడీలో రిలీజ్ అవడం వల్ల ఇన్సులిన్ వేసుకునే స్టేజ్ దాకా కూడా చాలా మంది వెళ్తూ ఉంటారు. సో ఇన్సులిన్ అనేది ఒకసారి అలవాటు పడడానికి జీవితకాలం కూడా ఇన్సులిన్ వాడుతూ ఉండాలి. వాళ్ళకి నియర్లీ మూడు వందలు నాలుగు వందలు ఆ రేంజ్ లో ఉంటుంది షుగర్ అనేది. దీనివల్ల అనేక రకాలైనటువంటి నరాల బలహీనతలు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్, లేదంటే నరాలు షేక్ షేక్ బాడీ అంతా షేక్ అవుతూ ఉండడం, లేదు అని అంటే అంగం మెత్తపడిపోవడం, శీఘ్రస్ఖలనం, మధ్యలో వీర్యం కారిపోవడము, ఇలా అనేక రకాల లైంగిక సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న దెబ్బలు లాంటివి తాగినా, పెద్ద పెద్ద దెబ్బలు లాగా లాంటి యాక్సిడెంట్ లాంటివి అయినా కూడా త్వరగా కోలుకోవడానికి చాలా టైం పడుతూ ఉంటుంది. సో ఈ షుగర్ వ్యాధి కనుక వచ్చిన వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా మూడు నెలల పాటు వాడినట్లయితే పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. తర్వాత దీనికి సంబంధించినటువంటి ఫుడ్ ఐటమ్స్ అంటే ఎక్కువగా అన్నం తినకూడదు, ఎందుకంటే అన్నంలో ఎక్కువగా షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, గ్లూకోజ్ కంటెంట్ అనేది. సో చపాతీలు తీసుకుంటూ, అప్పుడప్పుడు రైస్ తీసుకుంటూ, వీలుంటే ఏదైనా ఉలువలు కానివ్వండి, కొర్రలు, సామర్లు ఇలాంటివి కనుక మిల్లెట్స్ లాంటివి ఎక్కువగా తీసుకుంటూ కొంచెం డైట్ ఫాలో అవుతూ ఉన్నట్లయితే ఈ షుగర్ని మనం లైఫ్ టైం కూడా కంట్రోల్లో ఉంచుకోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా ఏంటి అంటే దీనికి కావాల్సిన ఐటమ్స్ మూడు ఐటమ్స్, చాలా ఈజీ ఐటమ్స్. ఒకటి నేలవేము. నేలవేము చూర్ణం అనేది చాలా ఎఫెక్టివ్ వస్తుంది. ఎన్నో రకాలైనటువంటి బాడీ ఇన్ఫెక్షన్స్ కానీ, షుగర్ కంటెంట్ అదుపు చేయడానికి కానివ్వండి, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కానివ్వండి, అంటే రోగనిరోధక శక్తి పెంచడానికి కానివ్వండి, అంతేకాకుండా ఎయిడ్స్, చాలా మంది హెచ్ఐవితో బాధపడుతారు, అలాంటి వాళ్ళలో కూడా C D four and C D eight count ని పెంచడానికి కూడా ఈ నేలవేము అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. దీనిలాగే మరికొన్ని లక్షణాలు కలిగినటువంటి ఇంకొక పౌడరు పొడపత్రి. ఈ పొడపత్రి, నేలవేము, పొడపత్రి, ఈ రెండు చూర్ణాలు కూడా దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్ గా ఉంటుంది. ఓకేనా? దీనితో పాటుగా నేరేడు ఆకుల చూర్ణం, ఇది కూడా ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది. ఒకవేళ ఆయుర్వేద షాపులో మీకు లభించకపోతే చాలా వరకు కూడా అందరికీ తెలుసు నేరేడు, అల్లనేరేడు కాయలు కాయలు అంటారు కదా, చెట్టు, అల్లనేరేడు చెట్టు. ఆ చెట్టు యొక్క ఆకుల్ని తీసుకొని వచ్చి ఒక పది నుంచి పదిహేను రోజులు మంచిగా ఎండబెట్టి, ఎండిన తర్వాత దంచి పొడి చేసి, వస్త్రగా చేసి పొడి చేసి భద్రపరచుకోండి. చాలా సింపుల్ కాదు.
ఎందుకంటే అవి అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి. నేలవేమును పొడపత్రి దొరకడం కొంచెం ఇబ్బంది అయినప్పటికీ కూడా అల్ల నేరేడు ఆకులు మాత్రం ఈజీగా దొరుకుతూ ఉంటాయి. సో ఈ మూడు పొడుల్ని సమభాగాలుగా అన్నీ కూడా తీసుకుంటే ఒక two hundred grams, two hundred grams, two hundred grams సమభాగాలుగా తీసుకొని బాగా మిక్స్ చేసుకొని పెట్టుకొని ప్రతిరోజు ఉదయం పూట పరికల్పన, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక అరగంట నుంచి గంట మధ్యలో ఒక గ్లాసు గోరువెచ్చటి పాలలో వేసుకో సారీ గోరువెచ్చటి నీళ్ళలో వేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఉదయం అయితే పరికడుపున, పరికడుపున తెలిసి ఎంప్టీ స్టమక్, ఉదయం గడి ముఖం కడుక్కున్న వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో ఒక అర చెంచా నుండి స్టార్టింగ్ అయితే అర చెంచా నుండి స్టార్ట్ చేసుకొని తర్వాత తర్వాత చెంచా వరకు వెళ్ళొచ్చు, ఏం పర్వాలేదు. ఉదయం పరికడుపున, అదేవిధంగా రాత్రిపూట అన్నం తిన్నాక half an hour to one hour తర్వాత సేమ్ ఇదే విధంగా గోరువెచ్చటి నీళ్ళలో కనుక ఈ పొడిని వేసుకొని తీసుకున్నట్లయితే మీకు వన్ మంత్ నుంచే మీకు తేడా అనేది కనబడుతూ ఉంటుంది. ఎంత సివియర్ గా ఉన్న త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉన్నా కూడా ఖచ్చితంగా అది పూర్తి అదుపులోకి రావడం జరుగుతుంది. అంటే కొంచెం ఫుడ్ కూడా మనం ఫాలో అవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది. అంటే షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న, గ్లూకోజ్ కంటెంట్ ఎక్కువగా ఉన్న పదార్థాలని మనకు సహజంగా మనకు తెలుసు, షుగర్ ఉన్న వాళ్ళు ఎలాంటి తినాలని కూడా మనం యూట్యూబ్లో కొట్టినా కూడా బోల్డ్ అని వస్తుంది. సో అలాంటి చిన్న చిన్న, ఎందుకంటే అవన్నీ చెప్పుకుంటూ వెళ్తే వీడియో కూడా చాలా లెంత్ అవుతుంది. ఎందుకంటే ఫుడ్ ఐటమ్స్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అది ఫుడ్ అనేది ఎక్కువగా ఈ గ్లూకోజ్ కంటెంట్ రిలీజ్ చేయకుండా ఉన్నటువంటి ఫుడ్ ఐటమ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల మనం ఈ షుగర్ని పూర్తిగా అదుపులో చేయవచ్చు. తర్వాత మీకు ఉన్నటువంటి లైంగిక సమస్యలు కానివ్వండి, హార్మోన్ ఇంబ్యాలెన్సింగ్ కానివ్వండి, నరాల బలహీనత కానివ్వండి, ఆటోమేటిక్గా పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది మళ్ళీ తిరిగి. సో మళ్ళీ తిరిగి మీరు కోల్పోయిన పటుత్వాన్ని కూడా తిరిగి పొందవచ్చును. సో ఒకవేళ మీరు ఇలాంటి సమస్యలతో కనుక ఇంకా తీవ్రంగా బాధపడుతుంటే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. దీనికి సంబంధించినటువంటి పూర్తి మెడిసిన్ కానివ్వండి, గైడెన్స్ కానివ్వండి, ఆహార నియమాలు అన్నీ కూడా మేము అందరికీ కూడా అందించడం జరుగుతుంది. సో సమస్య తీవ్రంగా ఉండి ఎక్కువ టైం మేము వెయిట్ చేయలేము, ఇప్పటికే చాలా రోజులు గడిచాయి అని అనుకున్న వాళ్ళైతే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, ఫోన్ ద్వారా కానివ్వండి, కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన Address ద్వారా కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి మా దగ్గర ఈ దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కానీ గైడెన్స్ కూడా మీరు పొందవచ్చు. దీని ద్వారా మీరు చాలా త్వరగా ఇలాంటి సమస్యలు బయటపడి హ్యాపీగా ఒక కొత్త లైఫ్ని మనం స్టార్ట్ చేసుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.